ఉమ్మడి మెదక్ జిల్లాలో 2 రోజులుగా ఎడతెరిపిలేని వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షపు నీరు వాగులకు చేరుతుండటంతో పొంగిపొర్లుతున్నాయి. జిల్లాలోని టెక్మాల్ మండలం కూసంగి వాగు, గుండువాగులు పొంగిపొర్లుతున్నాయి. గుండువాగు ఉధృతంగా పొంగడంతో జోగిపేట, టెక్మాల్కు రాకపోకలు నిలిచిపోయాయి. అటు సిద్దిపేట జిల్లాలో దుబ్బాక నియోజకవర్గంలోనూ కూడవెల్లి వాగు పొంగిపొర్లుతుంది. ఇప్పటికే మీరుదొడ్డి మండలం ఆల్వాల వద్ద బ్రిడ్జిపై నుంచి వాగు ప్రవహిస్తుండటంతో అధికారులు రాకపోకలు నిలిపివేశారు. మరో 2 రోజులు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ సూచనలతో ఆ ప్రాంతంలో పర్యాటకులు ఎవరూ వాగు వద్దకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేశారు. ఇక మరోవైపు అటు సంగారెడ్డి జిల్లా రాయ్కోట్ వద్ద పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో రాయ్కోట్లోని నివాస ప్రాంతాలు పూర్తిగా జలమయంగా మారిపోయాయి. చౌటకూరు మండలంలోని అధిక వర్షపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. కాగా పంట పొలాల్లో నీరు చేరడంతో రైతులకు నష్టం వాటిల్లింది. మరోవైపు లోతట్టు ప్రాంతాల్లో నివాసముంటున్న ప్రజలను అధికారులు అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ వర్షం కారణంగా మెదక్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల్లో వనదుర్గామాత ప్రాజెక్టు పొంగుతుంది. దీంతో ప్రాజెక్టు దిగువన భాగంలో ఉన్న వనదుర్గామాత అమ్మవారి ఆలయం ముందు నుంచి భారీగా నీరు ప్రవహిస్తుంది. దీంతో భక్తులు ఆలయానికి వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. మరోవైపు ఆదివాసీల జిల్లా ఆసిఫాబాద్ జిల్లాలో ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకునే జలపాతాలు ఎన్నో ఉన్నాయి. ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు జలపాతాలు జాలువారుతున్నాయి. బాహుబలి జలపాతంగా పేరొందిన తిర్యాని మండలం మిట్టె జలపాతం, చింతల మాధర, వాంకిడి మండలం బుగ్గ, కెరమెరి మండలం బాబెరుగా, కల్లెగం ఇలా ప్రకృతి సహజంగా వర్షాలకు జలకలను సంతరించుకునే జలపాతాలను పర్యాటకులు మదిని దోచేస్తున్నాయి. ముఖ్యంగా చింతల మాదర జలపాతం, గుండాల జలపాతాలు పరవళ్లు తొక్కుతూ జలసవ్వడి చేస్తున్నాయి. చింతల మాదర జలపాతం అడవుల్లో పాలనురుగల్లాంటి నీటి దారలు, గుండాల జలపాతం నింగి నుంచి నేలకు జారుతున్న జలధారలను చూసి పర్యాటకులు పరవశించిపోతున్నారు. జలపాతంలో కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఈ జలపాతాల దగ్గర ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని కనీస సౌకర్యాలు కల్పించాలని పర్యాటకులు కోరుతున్నారు.